రేషన్ కార్డుల సవరణ నిరంతర ప్రక్రియ. రేషన్ బియ్యం అక్రమ రవాణా జరుగుతోంది. నిత్యం వీధి వ్యాపారులు తిరిగి బియ్యం కొనుగోలు చేస్తున్నారు. రేషన్ షాపులో తూకం వేసే సమయంలో మోసం చేస్తున్నారు. ఫోర్టిఫైడ్ రైస్లో తగు మోతాదులో విటమిన్లు కలపడం లేదు అని ఆరోపణలు ఉన్నాయని కన్యరాములు కరీంనగర్ అయినా అడుగుతుండు. సో డిఎస్ఓ నరసింహారావు గారు నిన్న కూడా మంచి సమాధానాలు ఇచ్చారు. ఇలా కూడా చాలా రేషన్ కార్డులకు సంబంధించి మీకు ఏమేమి అనుమానాలు ఉన్నాయో ఇలా చాలా వరకు వీళ్ళ అనుమానాలు ఉన్నాయి. సేమ్ మీకు కూడా ఇలాంటి అనుమానాలు ఉండొచ్చు, దానికి సంబంధించిన సమాధానాలు ఉన్నాయి చూడరు ఒకసారి. బియ్యం అక్రమ రవాణాకు అడ్డుకట్ట వేసేందుకు పోలీసులతో ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేస్తాం. బియ్యం తూకంపై తనిఖీలు నిర్వహిస్తాం. విటమిన్లు కలపడం లేదనే విషయాన్ని పౌర సరఫరాల సంస్థ జిల్లా మేనేజర్ దృష్టికి తీసుకెళ్తా, ల్యాబ్ టెస్టింగ్ పంపించే ఏర్పాటు చేస్తామని చెప్పేసి అయితే చెప్తున్నారు. ఇక రేషన్ కార్డులు ఎప్పుడు ప్రింట్ చేస్తారు, ఈ ప్రశ్న మీకు కూడా ఉన్నదిగా చాలామందికి అని చెప్పేసి Tukaram housing board colony Karimnagar ఆయన అడుగుతుండు. ప్రభుత్వం ఎప్పుడు ఆదేశిస్తే అప్పుడే ఇస్తాం అని చెప్పేసి డిఎస్ఓ నరసింహారావు గారు చెప్పారు. ఇక కార్డులో చిరుమానా మార్చుకోవడం ఎలా, సో ఆ రేషన్ కార్డులో అడ్రస్ మార్చుకుంటే ఎట్లా అని అడుగుతారు. మీ సేవలో దరఖాస్తు చేసుకోండి అని చెప్పేసి సింపుల్గా సమాధానం చెప్పేసి. ఇంకొక ప్రశ్న, నా భార్య పిల్లల పేర్లు చేర్చాలని దరఖాస్తు చేస్తే అమ్మ తమ్ముడు ఉన్న కార్డులో చేరాయి, ఏం చేయమంటారు? సో ఆ కార్డు నుంచి వారి పేర్లను తొలగించి మీ కార్డులో నమోదయ్యేలా మీ సేవలో మరోమారు దరఖాస్తు చేసుకోవాలి అని చెప్పేసి, అంటే వాళ్ళ పేర్లు మళ్ళీ రిమూవ్ చేసుకొని మళ్ళీ వీళ్ళంటే చేరేటట్టు మళ్ళీ అప్లై చేసుకోవాలంటాడు. నగరంలో అద్దెకుంటున్నా నా పిల్లల పేర్లు చేర్చడానికి దరఖాస్తు చేసుకుంటే కాలేదు అని చెప్పేసి అడిగితే సమాధానం ఏంది, మీ దరఖాస్తు పంపిస్తే ఏ దశలో ఉందో చూసి పరిశీలిస్తా అంటుండు సారు. నాకు తెలిసిన ఒక రేషన్ కార్డులో ఇద్దరు భార్యలుగా నమోదు చేశారు, దానిపై ఫిర్యాదు చేసిన చర్యలు తీసుకోండి. ఆగు, ఆయనకు తెలిసిన ఒక రేషన్ కార్డునట ఇద్దరు భార్యలుగా నమోదు చేసినట ఎవరినో, దీనిపై ఫిర్యాదు చేసినా కూడా పట్టించుకుంటారంటే రేషన్ కార్డులను రద్దు చేసే అధికారం తహసీల్దార్లకు ఉంటుంది, మీరు ఫిర్యాదు చేయండి, నాకు వాట్సాప్ చేస్తే నేను కూడా చూసి చెప్తా అంటుండు. ఇంకా చాలా ప్రశ్నలు సమాధానం ఉన్నాయి. ఉమ్మడి కుటుంబ సభ్యుల నుంచి నా పేరు తొలగింపజేసుకొని కొత్త రేషన్ కార్డుకు దరఖాస్తు చేశా, ఎప్పుడు ఇస్తారు? సో ఇట్లా కూడా చేసినా మరి ఇంకా వస్తలేదు, కార్డు ఎప్పుడు వస్తారని అడుగుతారు. తహసీల్దార్ ఆధ్వర్యంలో 10 బృందాలు ఏర్పాటు చేసి రేషన్ కార్డులు దరఖాస్తులు పరిశీలిస్తున్నారు. పెద్ద నగరం కావడంతో సమయం తీసుకుంటుంది, విచారణ చేశాక జారీ చేస్తాం. కరీంనగర్ కాబట్టి టైం పడుతుంది, జర ఆగురు అంటున్నట్టు. కార్డు అయితే వచ్చింది, బియ్యం అలాట్ కాలేదు, నాకు ration కార్డు వచ్చింది కానీ బియ్యం వస్తలేవు అనేది ఇంకొక ప్రశ్న. మీ కార్డు వాట్సాప్ చేయండి పరిశీలిస్తా అని చెప్పేసి ఏమో ఇంకొక ఆయనకు అంటుండు. రేషన్ కార్డులో పేరు తొలగించుకోవడానికి దరఖాస్తు చివరి తేదీ ఏమైనా ఉందా? సో చాలామంది నిన్న మన ఛానల్లో కూడా కామెంట్లు అడిగారు కదా, రేషన్ కార్డు తొలగించుకోవడానికి చివరి తేదీ ఏమైనా ఉందా అడిగితే ఇది నిరంతర ప్రక్రియ, చివరి తేదీ ఏం లేదు, క్లియర్గా డిఎస్ఓ నరసింహారావు గారు చెప్పారు. ఇది రాష్ట్రమంతా వర్తిస్తుంది. రేషన్ కార్డులలో మీ పేరు తొలగించుకోవడానికి కానీ అప్లై చేసుకోవడానికి ఏ చివరి తేదీ లేదు, ఇది నిరంతర ప్రక్రియ.
పెద్దపల్లి జిల్లాలో ఉన్న రేషన్ కార్డును బదిలీ చేసుకోవడం ఎలా? వేరే జిల్లాలో ఉంది రేషన్ కార్డు ఎట్లా బదిలీ చేసుకోవాలంటారు. మీ సేవలో దరఖాస్తు చేసుకుంటే సరిపోతుంది. నేను వికలాంగుణ్ణి, అంత్యోదయ కార్డు పొందాలంటే ఏం చేయాలని చెప్పేసి ఇంకొక వికలాంగుడు అడిగిండు. అంత్యోదయ కార్డుల కోసం తహసీల్దార్ కార్యాలయంలో సదరం ధృవీకరణ పత్రంతో దరఖాస్తు చేసుకోండి. కేంద్ర ప్రభుత్వం కార్డులు మంజూరు చేసినప్పుడు మీకు వస్తుంది, ఇప్పటికిప్పుడు రాదు. అంత్యోదయ కార్డు అంటే కేంద్ర ప్రభుత్వం కూడా ఇవ్వాలి కాబట్టి మీరు ఫస్ట్ అయితే ఈ సదరం సర్టిఫికేట్తో పాటు అప్లై చేసుకోరు తహసీల్దార్ ఆఫీస్లో. కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు జారీ చేస్తే అప్పుడు మీకు అంత్యోదయ కార్డు వస్తుందని చెప్తుండు. సో మీకు చాలా వరకు అయితే ఈ సమస్యలకు కొన్ని ప్రశ్నలకు సమాధానాలు అయితే దొరికే ఉంటాయి.